స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను నన్ను ప్రస్తుతం హిందూపూర్లో ఇక్కడ మధ్యాహ్న భోజనానికి సంబంధించి ఒక మంచి ఆహారశాల భోజనశాలని తెలుసుకునే ప్రయత్నంలో DurgaHotel పేరిట ఉన్న ఈ ఆహారశాల గురించి స్థానికులను అడిగి సమాచారం తెలుసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో నిర్వాహకులైన కోటేశ్వర రెడ్డి గారిని అడిగి అనుమతి తీసుకుని ఈవేళ ఈ ప్రసారంతో మీ ముందుకు వస్తున్నాను. మనతో పాటు కోటేశ్వర రెడ్డి గారు ఉన్నారు.
నమస్కారం.
ఈ ఆహారశాల గురించి అనేక విషయాలు తెలుసుకున్న తదుపరి భోజనం చేస్తూ మీతో నా ఆస్వాదనను పంచుకుంటాను. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్కారం, బాగున్నానండి.
అనుమతించారు, ధన్యవాదాలు.
అయ్యో, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
మీ భోజనశాలకు ఒక మంచి పేరు ఉంది. ఆ పేరు రావడానికి గల కారణం ఏంటంటే చెప్తారు.
యాక్చువల్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మా తాతగారు వచ్చారు ఇక్కడికి. అప్పుడు పెట్టాం ఇది హోటల్.
ఇక్కడికి వచ్చారు అంటే
మేము మేము వలస వచ్చాము యాక్చువల్. మాది కదిరి అని ఇక్కడ నుంచి ఎనభై కిలోమీటర్లు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి అప్పుడు ఇక్కడ భోజనశాల పెట్టి దాని తర్వాత మా నాన్నగారు మేము మొత్తం అనమాట పెట్టాము హోటల్.
ఆహా
అప్పటి నుంచి కూడా మాది బాగా జనాల్లో బాగా పలికిన పేరే. ముఖ్యంగా మెయిన్ ఏమంటే మేము వంట చేసేదానికి చాలామంది మాస్టర్లు అలా చేస్తారు. మేము అలా కాదండి. ఒకప్పుడు మా తాతగారు చేశారు, తర్వాత మా నాన్నగారు మా అమ్మగారు చేశారు, ఇప్పుడు నేను చేస్తున్నాం వంట. అన్ని దగ్గర ఉండి మేమే పర్యవేక్షించి మేమే సొంతంగా శ్రద్ధ మనసు పెట్టి చేస్తాం భోజనం అనేది.
ఆహా, మంచి మాట చెప్పారు.
అది మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే వేరే వాళ్ళని పెట్టి లేకుండా, ప్లస్ ఐటమ్స్ అంతే, మంచి ఐటమ్సే, మంచి క్వాలిటీ ఆఫ్ ఐటమ్ ఏరు కోరి చేసుకొని మీరు తినే ప్రతి ఐటెం కూడా దాదాపుగా పల్లెల నుంచి అక్కడి నుంచి వచ్చిన ఐటమ్సే మేము చేస్తాం. ఏది ఇప్పుడు షాపుల్లో కొనే ప్యాకెట్ పౌడర్స్, ప్యాకెట్లు అంటే ఏవి మా దగ్గర ఉండవు. ఈవెన్ మీరు తినే వడియాలైనా కూడా మా పల్లెలో మా బంధువులు చేసి తీసుకొని వచ్చినట్టు ప్రతి ఒక్కటి అలా న్యాచురల్ స్టైల్లో చేసిన ఐటమ్స్ మేము ఇక్కడ చేస్తాము. అదే మా మెయిన్ సీక్రెట్.
మీ తాతయ్య గారు ప్రారంభించారు కదా, కదిరికి సమీపంలోనే ఒక పల్లె మీది.
పల్లె మాది, హిందూపూర్ వచ్చాము.
ఉపాధి నిమిత్తం హిందూపూర్ వచ్చారు. తాతయ్య గారి పేరు నాగిరెడ్డి గారు.
నాగిరెడ్డి
ఆ తర్వాత మీ నాన్నగారు, మీ నాన్నగారి పేరు సూర్యశేఖర్ రెడ్డి గారు.
మా నాన్నగారు, మా నాన్నగారి పేరు సురేశేఖర్ రెడ్డి.
తర్వాత మీరు.
మీరు
ఓ సాధారణంగా అంటే రెండు తరాల వారు ఉన్నా కూడా ఆ తర్వాత తరం అంటే మీ తాతయ్య గారు మనవడు మీరు.
అవును
సో ఉన్నత విద్య అభ్యసించి వివిధ రంగాలకు వెళుతూ ఉంటారు. మీరు ఉన్నత విద్యను అభ్యసించారు, ఒక మంచి ఉద్యోగాన్ని చేశారు, మరలా ఈ రంగం వైపు వచ్చారు.
చేశానండి.
దాని గురించి పంచుకోగలరు?
అంటే మెయిన్గా ఏమంటే ఇప్పుడు మనకు పుట్టి పెరిగిన ఎన్విరాన్మెంట్ అనేది మన మీద చాలా ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తూ ఉంటుంది. అది చాలా ఇంపార్టెంట్.
అవును.
నేను పుట్టినప్పుడు మాకు హోటల్ ఉంది, నేను పెరుగుతున్నప్పుడు అదే ఇదే, అది కొన్ని పాతకాలంలో చెప్తారు, ఆ గాలి పీలిస్తే ఆ గాలి అలవాటు అయిపోతుంది అని చెప్పి. అలాగా ఇక్కడే ఉండి పొగ, ఈ జనాలు తిని, యాక్చువల్గా మేము ఉండేది ఇక్కడే, ఇక్కడే లేస్తాం, ఇక్కడే పని చేసుకుంటాం, ఇక్కడే తింటాం, నైట్ ఇక్కడే పడుకుంటాం మేము.
హ్మ్.
మా ఇల్లు కూడా మొత్తం అంతా ఇక్కడే ఉంటుంది.
ఓహో! ఇల్లు కూడా ఇక్కడే.
ఇక్కడ బ్యాక్ సైడ్ మొత్తం ఆ రూమ్ ఉంది, అక్కడ ఇల్లు కూడా. సో ఇక్కడే ఉండి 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 ఎలా ఏమైందంటే మన సబ్ కాన్షియస్ బ్రెయిన్ అనేది ఇక్కడికే ఉంది.
హ్మ్. ఆహాహా.
ఇప్పుడు నేను యాక్చువల్గా ఒక స్టేజ్ వచ్చిన తర్వాత నాన్న నాకు ఈ చదువు ఇది వద్దు హోటల్ చేసుకుంటా అంటే ఉన్నత విద్య అవసరం, నువ్వు ఇక్కడికి వచ్చేయచ్చు, కానీ ఒక విద్య చదువుకొని ఒక దగ్గర పని, ఒకరి కింద పని చేసి ప్రపంచం అనేది ఎలా ఉంటుందో ఒకసారి చూసుకొని తర్వాత వస్తే నీకు బాగుంటుంది అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
సో తర్వాత చదువుకున్నాము, దేవుని దయ వల్ల బాగా చదువుకున్నాను, తర్వాత ఉద్యోగం చేశాము.
హ్మ్.
ఆ తర్వాత ఇంకా మా నాన్న అడిగాను, నాన్న ఇంకా వద్దు, నాన్న వస్తాను.
ఆ!
ఎందుకంటే ఒకటి ఏమంటే నేను నమ్మేది అంటే అది అందరికీ అని కాదు, ఇంత కష్టపడి మా అమ్మ నాన్న చదివించి నేను ఎక్కడో ఉండి ఇక్కడ ఉండే ఉండే బదులు దేవుడు మాకు ఇచ్చాడు మంచి బిజినెస్, ఇక్కడే ఉండి మా సొంత అమ్మా నాన్నని చూసుకుంటూ ఇక్కడే ఉంటే మేలు కదా.
ఆ! ఆ!
ఇప్పుడు ఉన్నారు మా అమ్మ మా నాన్న ఇక్కడే ఉంటారు, వాళ్ళతో పాటే ఉంటాను, వాళ్ళతో పాటు తింటే వాళ్ళతో పాటు ఉంటాను.
ఆ! ఆ! <chuckles> అవునవునవునవును.
అంతకంటే అదృష్టం ఏముంది చెప్పండి. మెయిన్ డబ్బు అంటారా, దేవుడు ఇస్తున్నాడు, సంపాదిస్తున్నాము, మనకు చాలు.
హ్మ్.
ప్లస్ సొంత ఊర్లో అమ్మా నాన్నతో పాటు వాళ్ళతో ఉండేదానికంటే నాకు అది మెయిన్ ఆనందం. సో దానికోసమనే మెయిన్ వచ్చేసింది కూడా. ప్లస్ నాకు ఇది ఇది ఫీల్డే ఇష్టం, చిన్నప్పటి నుంచి ఇదే రంగమే.
హ్మ్. ఆ! ఈ రంగం ఇష్టం. ఆహా!
నేను పుట్టిన, మీరు నమ్మరు, మా అమ్మగారు నేను డెలివరీ అయ్యే ఒక ఫోర్ అవర్స్ ముందు కూడా ఆమె హోటల్లోనే వంట చేస్తున్నారు.
ఓహో!
ఆ తర్వాత డెలివరీ అయినప్పుడు ఆ తర్వాత త్రీ డేస్ కూడా మళ్ళీ వచ్చి వంట చేశారు.
హ్మ్. హ్మ్.
అంత బాండింగ్ అనమాట హోటల్ ఫీల్డ్కి మాకు.
హ్మ్.
అది మెయిన్.
హ్మ్. మీకు మనసుకు నచ్చినటువంటి రంగం గనుక సాగిస్తారు.
చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం.
మీరు కూడా నేర్చుకునే ఉంటారు బహుశా వంటలు.
మీరు అదే నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు మీరు ఇప్పుడు వంట చేసేది కూడా నేనే అండి.
ఆ! అవునవునవును.
అదే మా అమ్మగారు నాకు నేర్పించారు ఎలా చేయాలని, ఇప్పుడు వంట చేసేది నేనే.
హ్మ్. కట్టెల పొయ్యి మీదేనా?
కట్టెలు పొయ్యి అండి, అప్పటి నుంచి ఇప్పటి వరకు కట్టెల పొయ్యి.
హ్మ్.
మీరు చూస్తున్నారు బ్యాక్ సైడ్ ఉంది కట్టెల పొయ్యి.
అవునవును. అ అవును. హ్మ్.
నైన్టీన్ ఎయిటీ సెవెన్ నుంచి ఇప్పుడు కూడా అదే ట్రెడిషన్సే.
ఆ!
మా గ్రాండ్ మదర్ మా గ్రాండ్ ఫాదర్ ఆ ట్రెడిషన్స్ వంట ఎలా ఉంటాయో అదే ట్రెడిషన్లో ఇప్పుడు వంట చేస్తున్నాం, అంతే, ఏం తేడా లేదు.
ఆ! హ్మ్. హ్మ్. ఏమేమి ఉంటాయి మన దగ్గర?
మెయిన్గా బేసిక్ వచ్చి మేము రాగి ముద్ద.
హ్మ్.
మా హోటల్ DurgaHotel అన్నా కూడా చాలా మంది తెలియదు, ముద్ద హోటల్ అంటే బాగా ఫేమస్ ఇక్కడ.
అవునా?
ముద్ద హోటల్ అంటే ముద్ద హోటల్ బాగా ఫేమస్.
ఆ! ఆ! ఆ!
రాగి ముద్ద ఉంటుంది, చపాతీ ఉంటుంది, రైస్, ఆ మూడు ఐటమ్స్ అండి.
హ్మ్. హ్మ్.
ఆ మూడు ఐటమ్స్లో మీకు ఎలా కావాలన్నా తినచ్చు. అంటే కొందరు చపాతీ ముద్ద తీసుకుంటారు, రైస్ తీసుకుంటారు, కస్టమర్స్ వాళ్ళ ఇష్టం.
ఓహో! హ్మ్. ఓహ్!
ఇది ఇది అదే అదే ఉంటాం, వాళ్ళు వచ్చి కూర్చుంటారు, మీకు ఏం కావాలంటే అది ఐటమ్, ఎలా కావాలంటే అలా ఇస్తాము, వాళ్ళు తింటూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
మాకు ఇంకా మెయిన్ ఫేమస్ వచ్చి చట్నీలు అండి. చట్నీస్ బాగా ఫేమస్ మా హోటల్లో.
పచ్చళ్ళా?
పచ్చళ్ళు,
ఆ! అంటే ఏం పచ్చడి? ఊరగాయ లేకపోతే నూరి రోటి పచ్చళ్ళా?
ఊరగాయ పచ్చళ్ళు కదండి, మేము రోటి పచ్చళ్ళు.
అంటే ఇప్పుడు ఇప్పుడు రోడ్లో చేయాలంటే కష్టం, ఇప్పుడు మిక్సీ వాడుతున్నాము.
హ్మ్.
బట్ ఒక కరోనా ముందు వరకు కూడా రోడ్లోనే వాళ్ళేవాళ్ళము.
హ్మ్.
బట్ ఇప్పుడు ఏమైపోయిందంటే బిజినెస్ పెరగడం వల్ల అన్ని చట్నీలు రోడ్లో వేసి చేయడం అనేది ఇప్పుడు ఇంపాసిబుల్.
అవును.
మెయిన్గా వచ్చి పల్లీ పచ్చడి, ఇక్కడ రాయలసీమ స్టైల్లో చెరిగిత్తాల చట్నీ అంటారు, అది చెరిగిత్తనాల చట్నీ, పల్లీ చట్నీ, అది ఫేమస్.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
దాని తర్వాత కొబ్బరి చట్నీ ఉంటుంది, గోంగూర చట్నీ, టమాటో చట్నీ, నాలుగు రకాల చట్నీస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. రోజు ఉంటాయి.
ఎవ్రీడే ఉంటాయి చట్నీస్.
ఆ! ఆ! ఆ!
ఏ చట్నీ లేదని మా కస్టమర్స్ ఒప్పుకోరండి.
ఆ!
బేసికల్గా ఇంకా కష్టం, ఆ చట్నీ ఒక ఐటమ్ అయిపోయిందంటే వాళ్ళు చాలా బాధపడతారు, అంత బాగుంటాయి.
ఆ! ఆ!
మీరు ఇప్పుడు తింటారు కదా, మీరే తిని చెప్పండి.
ఆ! ఖచ్చితంగా. ఖచ్చితంగా.
చట్నీస్ ఉంటాయి, దాని తర్వాత పప్పు, రసము, ఇంకా మా స్పెషల్ వచ్చి ఉలవచారు, ఉలవచారు ఉంటుంది, నిత్యం ఉంటుంది, ఎవ్రీడే ఉంటుంది ఉలవచారు, ప్రతిరోజు ఉంటుంది.
హ్మ్. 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 ఉలవచారు. ఆ! నిత్యం ఉంటదా ఉలవచారు? ఆ!
నేను చెప్పే ప్రతి ఐటమ్ ప్రతిరోజు ఉంటుంది మా దగ్గర.
హ్మ్. హ్మ్.
అంటే స్పెషల్ అని ఒక రోజు చేసి అలా ఉండదు, ప్రతి ఐటమ్ ప్రతిరోజు ఉంటాయి.
అలా ఏముండదు. హ్మ్. హ్మ్.
ఉలవచారు, ఇప్పుడు పెరుగు ఉంది, పెరుగు అని కూడా మేము తోడుతాం, తోడు పెడతాం పెరుగు.
హ్మ్.
మామూలుగా ప్యాకెట్ పెరుగు అలా కాకుండా మేమే తోడేస్తాం పెరుగు అంతా.
హ్మ్. హ్మ్.
అలా ఉంటుంది మా సిస్టమ్ అంతా.
హ్మ్. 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 ధరలు ఎలా ఉంటుంది?
సాధారణమైన ధరలండి మా దగ్గర భోజనం ఎనభై రూపాయలు, ముద్ద ముప్పై రూపాయలు, చపాతీ ఇరవై రూపాయలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీరే చూసుంటారు ఆ భోజనానికి అన్ని రకాల చట్నీస్ ఐటమ్స్, కస్టమర్స్ అంతే ఎంత కావాలంటే అది తీస్తూ తింటూ ఉంటారు.
హ్మ్.
దీనికి ఏది లిమిట్ అంటూ ఉండదు మా దగ్గర.
ఉండదు. తిన్నంత.
కర్రీస్ అంతా ఇక్కడే పెట్టేసి ఉంటాం, మీకు ఎంత కావాలో తినండి.
ఆహాహా!
మా తాతగారి సిస్టమ్ ఏమంటే చాలామంది మొహమాట పడతారు అడిగి వేయించుకోవడానికి.
ఆ! ఆ!
దానికోసం మనం ఏం చేస్తామంటే ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ పెట్టేసి ఉంటాం మేము.
హ్మ్.
పప్పు ఇక్కడ ఉంటుంది, రసం ఇక్కడ ఉంటుంది, మీ ప్లేట్ ఇక్కడ ఉంటుంది, రైస్ ఉంటుంది.
హ్మ్.
మీకు ఎంత ఎంత కావాలో వేసుకొని తింటూ ఉండండి అంతే.
హ్మ్.
ఎందుకంటే అది మా తాతగారు చెప్పారనమాట మాకు, అదే సిస్టమ్ ఇప్పుడు ఫాలో అవుతుంటాం.
హ్మ్. ఈ చిరునామా ఎక్కడండి?
చిరునామా మీకు హిందూపూర్లో రైల్వే స్టేషన్ రోడ్ అంటే ఎవరైనా చెప్తారు.
హిందూపూర్‌లో. ఈ రైల్వే స్టేషన్‌కి వెళ్ళే మార్గమా?
ఇది railway station road.
ఓహో!
Railway station రోడ్లో పులేకమ్మ గుడి అంటే ఇక్కడ బాగా ఫేమస్, పులేకమ్మ అమ్మవారి గుడి, దానికి ఆపోజిట్లో ఉంటుంది మన హోటల్.
పోలేరమ్మ? ఆ! హ్మ్. ఉదయం ఆహ్, ఎప్పటి నుంచి ఉంటది? అంటే మధ్యాహ్నం ఎప్పటి నుంచి ఉంటది?
పదకొండు గంటల నుంచి మాది స్టార్ట్ అవుతుంది, పదకొండు గంటల నుంచి ఐదు గంటల వరకు కంటిన్యూగా ఉంటుంది హోటల్.
హ్మ్. హ్మ్. సాయంత్రం?
ఐదు గంటల వరకు ఉంటుంది అంతే, మధ్యాహ్నం మాత్రమే మాది భోజనశాల.
అంతే. హ్మ్. ధన్యవాదాలండి. ఆ!
Okay okay, thank you sir.
అనుమతించారు. చక్కగా తీసుకునేందుకు స్వేచ్ఛనిచ్చారు. ఇక భోజనం చేస్తూ ఆ రుచిని మీతో పంచుకుంటాను.
ఆ, నమస్కారం, నా పేరు వేణు. రెండు మూడు సంవత్సరాల ఇంకా కంటిన్యూగా వస్తున్నాను. మీల్స్ నాకు బాగా నచ్చింది. ఇక్కడ ముద్ద ఫేమస్, చట్నీ ఫేమస్, పప్పు సూపర్ ఉంటుంది, రసం ఎక్సలెంట్ ఉంటుంది. ఇంకోటి ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు బాగా రెస్పెక్ట్ ఇస్తారు, ఓనర్స్ బాగా రెస్పెక్ట్ ఇస్తారు, రీజనబుల్ ఉంది, టేస్టీగా ఉంది, ఫైన్ ఫుడ్. ఇంకోటి వీళ్ళు కట్టెల దీంట్లో వంట రెడీ చేస్తారు, అదొకటి ఫుల్ సాటిస్ఫై ఉంది. ఆ, కుటుంబం సమేతంగా వస్తుంటాం, మా ఫ్యామిలీ మొత్తం వీళ్ళంతా మా ఫ్యామిలీ.
ఆ, ఇక్కడ మేము వచ్చేసి ఇక్కడ DurgaHotelకి ప్రతిరోజు అంటే ఎప్పుడు వీలైతే అప్పుడు ఇంట్లో భోజనం చేయకున్నప్పుడు ఇక్కడే వచ్చి భోజనం చేస్తాము. హిందూపూర్లో మనం ఎక్కడ పోము, ఎందుకంటే ఇక్కడికే వచ్చేది. మాకు ఇక్కడ కట్టెల పొయ్యిలో వంట చేస్తారు, ఆ, ఇంట్లో భోజనం ఉన్నట్లుంటుంది.
ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడాను చాలా ఈజీగా ఉంటుంది. అంటే ఒక ముప్పై రూపాయలకే ముద్ద, మూడు రకాల చట్నీ, దాంతోపాటు పప్పు, రసము, వడియాలు ప్రతి ఒక్కటి కూడాను అనుకూలం ఉంటుంది. అంతేకాక ఇక్కడ సర్వీస్ బాగుంటుంది, మాకు చాలా నీట్నెస్ ఉంటుంది. అందుకనేసి మేము ప్రతి ఎప్పుడు భోంచేయాలన్నా బయట దుర్గా హోటల్కే వస్తాం సార్. టోటల్ మా ఫ్యామిలీ అంతాను దుర్గా హోటల్కే వస్తాం ఇక్కడ.
నేను రాగి ముద్ద అలానే చపాతీ భోజనం ఉంటారు కదా, ఇక్కడ నేను చపాతీ భోజనం తీసుకోవడం జరిగింది. పచ్చడి లేదు,
ఆ పచ్చడి ఇది గోంగూర పచ్చడి, ఇది గోంగూర, కొబ్బరి, టమోటా, పల్లి చినిగిత్తనాల పచ్చడి.
ఇది ఓహో క్యారెట్, ఓకే.
ఏడు బతకాలి.
ఇది ఇక్కడ వివిధ రకాల పచ్చళ్ళు అనమాట. ఇవైతే మాత్రం నిత్యం ఉంటాయి. ఇక్కడికి వచ్చేవారు ఖచ్చితంగా ఈ పచ్చళ్ళు లేకపోతే మాత్రం ఆ భోజనాన్ని అసంపూర్ణంగా భావిస్తారట.
ఇది మాది కాదు, ఇది పిల్లలకి మిక్చర్ ఎత్తుకోవాలి ఇరవైకి, ఇంకో పిల్లలకి జ్యూస్ ఎత్తుకోవాలి.
అందుకని నిత్యం ఈ వివిధ రకాల పచ్చళ్ళని అయితే వాళ్ళు అందుబాటులో ఉంచుతారు.
నూట నలభై నూట అరవై.
గోంగూర పచ్చడితో చపాతీ రుచి చూద్దాం. ఎంత బాగుందంటే పచ్చడి, పుల్ల పుల్లంగా చపాతీ యొక్క రుచిని మార్చేసింది. చపాతీ కూడా చాలా చాలా నాణ్యంగా ఉంది. చూడొచ్చు ఈ యొక్క వర్ణం, ఆ వర్ణం ఆ మేలిమి చపాతీ నాణ్యతని తెలుపుతుంది. అదిరిపోయింది పచ్చడి.
Thank you thank you.
గోంగూర అన్నారు కదా,
గోంగూర.
ఆ గోంగూర పచ్చడిలో ఇలాంటి ఉల్లిపాయలు ఉన్నాయన్నమాట. అవి తినేందుకు అనుభూతికరంగా ఉన్నాయి. పచ్చడిని బాగా గుజ్జు గుజ్జుగా తయారు చేశారు. పుల్లంగా కాస్తంత కారంతో బాగుంది. చపాతీకి అద్దుకొని తింటూ ఉంటే మాత్రం ఆ రుచి ఉన్నతన్నది ఓ స్థాయిలో ఉందన్నమాట.
చాలా కస్టమర్స్ వీళ్ళు.
ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పచ్చడి రుచి ఈ పళ్ళెంలో ఇంత కూడా ఉంచకుండా తినేంత బాగుందన్నమాట. కొంచెం పుల్లగా ఉన్నా కూడా చాలా బాగుంది. సాధారణంగా నాకు పులుపు ఎక్కువైంది అనుకోండి, ఆ రుచి అంత ఇంకా ఇష్టంగా ఉండదు. కానీ ఈ పులుపుదనం ఎందుకో చాలా బాగా నచ్చింది. కొంచెం కొబ్బరి పచ్చడి, బాగుంది కొబ్బరి పచ్చడి కూడా.
మా ఇంట్లో బాడుకొచ్చి ఉన్నారు.
ఆ!
అప్పుడు ఇంకా బాగా ఇదైనారు, బాగా కొంత రుచులు గిచ్చులు బాగున్నాయి.
ఆ! ఆ!
అందుకని నేను ఇక్కడే, నాకు ఎవరూ లేరు, భార్య పిల్లలు ఎవరు లేరు.
అవునా?
అవును, అందుకని నేనే ఇక్కడే ఎనిమిదేళ్ళు నా భార్య చనిపోయినప్పటి నుండి నేను ఇక్కడే బో ముద్ద తీసుకుపోతాను.
ఆ! ఆ! ఆ!
బాగుంది. నా వయసు డెబ్బై ఏండ్లు.
ఆహా!
ఇప్పుడు కూడా బాగా కష్టపడతాను, బాగా తింటాను.
ఆ! ఏం చేస్తుంటారు మీరు?
ఇప్పుడు ఏమి చేయను సార్. ఇప్పుడు ఇంతకు ముందు మిల్లులో పనిచేసేవాడిని, కిరికేర మిల్లులో.
అంతకు మునుపు? ఆ! ఆ!
ఆ తర్వాత సైకిల్ షాప్ ఉండింది. ఇప్పుడు సైకిల్ తొక్కే మానవుడు లేదు కదా, అంతా స్పీడ్ ప్రపంచం అయిపోయింది.
ఆ! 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 హ్మ్.
అందుకని ఏమీ చేయను. గవర్నమెంట్ వేలలో నాకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తారు.
ఆ!
నేను మిల్లులో పనిచేసేటప్పుడు అది వెయ్యి రూపాయలు వస్తుంది, ఐదు వేలు చిన్న బన్న అది ఇది పని చేసుకుంటూ ఒక ఏడు ఎనిమిది వేలు జమ అవుతుంది నాకు.
హ్మ్. ఆ!
అదే జీవితం గడుస్తూ ఉంది సార్ నాకు.
ఆ! ఇంటికి తీసుకెళ్తారా భోజనం?
అవును సార్, ఇక్కడ తిన్ను నేను, ఇక్కడ తిన్ను.
హ్మ్. ఆ! ఇంటి దగ్గర తింటారా?
ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో కూర్చొని ఆరాంగా కూర్చొని తింటాను, ప్రశాంతంగా ఉంటా.
ప్రశాంతంగా తింటారా? ఇందాక వివిధ రకాల పచ్చళ్ళతో మనం చపాతీ రుచి చేసాం కదా, వేరుశనగ పచ్చడి ఉంది ఇక్కడ, చెనక్కాయల పచ్చడి అంటారు, మీకు తెలిసినటువంటి విషయమే. ఈ ప్రాంతాన ముఖ్యంగా ఈ రాయలసీమలో కూడా చెనక్కాయల పచ్చడి అంటే ఎంతో ప్రసిద్ధి. మనకి అందించినటువంటి వివిధ రకాల పచ్చళ్ళలో ఆ పచ్చడి కూడా ఉంది. వేడి వేడి అన్నానికి పచ్చడిని బాగా కలుపుకొని తిందాం. వేరుశనగ పప్పు యొక్క తత్వం బాగా తెలుస్తూ సాంద్రంగా ఉంది. లోపల తాలింపు తరుణంలో ఉపయోగించినటువంటి ఆ ఉల్లిపాయలు, వేరుశనగపప్పు పచ్చడి తగులుతూ ఉంటే మాత్రం ఆ రుచి అమాంతం పెరిగిపోతుంది. ఒక్క పచ్చడితో చాలు ఇంత భోజనాన్ని ముగించవచ్చు, అంత బాగుంది. ఇక్కడ ఇన్ని పచ్చళ్ళు అన్నీ బాగున్నాయి. ఎక్కువగా ఇష్టపడేది ఈ వేరుశనగ పప్పు పచ్చడి.
ఈడే పెట్టినా ఇంకా చట్నీలో తింటారు ఆయన.
చాలా బాగున్నాయి పచ్చళ్ళు, వదలబుద్ధి కావట్లా.
Thank you thank you sir.
ఇదేంటండి ఇది?
ఉలవచారు ఇది అక్కడ ఉండే ఉలవచారు వేరు, ఇది కొద్దిగా వేరు, ఇది డిఫరెంట్గా ఉంటుంది చూడండి ఉలవచారు.
కొంచెం నాకు అవును, అది కొంచెం ఏదో ఒక రంగులో ఉంటుంది.
ట్రై చేయండి. ఇవి కూడా మేము సపరేట్గా చేయించి వడియాలు ఒకసారి తినండి.
ఎంత నాణ్యంగా ఉన్నాయి చూడండి అప్పడాలు, చాలా నాణ్యంగా ఉంది వడియాలు.
వడియాలు
అండ్ వేగించినటువంటి నూనె కూడా నాణ్యత ఉంది కనుక ఇక్కడ చూడొచ్చు, తెల్లగా తెలుపు వర్ణంతో ఎంత ఆకర్షణీయంగా ఉందో. ఎక్కడ కూడా ఆ నలుపుదనం సాధారణంగా వినియోగించినటువంటి నూనెలోనే వేగించారే అనుకో, ఆ నల్ల నల్లగా అనేది చుక్కలుగా వడియాల్లో అంటి ఉంటాయి, మనం గమనించవచ్చు. వడియం నాణ్య నాణ్యత కానీ వారు చెప్పినట్టు నూనె నాణ్యత కానీ ఈ వడియమే చెప్తుంది.
ఫ్రెష్ ఆయిలే సార్.
రుచిగా ఉన్నాయి.
వడియాల చారు ఇది వేసుకోండి, మునక్కాయల చారు భలే ఉంటుంది సార్ అది.
అవునా? త్యాగరాజు గారు సుదీర్ఘకాలంగా ఇక్కడే భోజనం తింటున్నారు కనుక చెప్పాలంటే నేను ఏదైనా ఒకవేళ ఏమార్చాను అనుకో పదార్థాన్ని, ఇది తినండి ఇది తినండి ఇది చాలా బాగుంటుంది అని చెప్పుకుంటూ వస్తున్నారా?
ఇది బాగుందా సార్ పులవ చారు?
ఆ ఉలవల యొక్క స్వభావం అన్నది సాంద్రంగా ఇందాక ఆ వేరుశనగ పచ్చళ్ళలో ఎట్లయితే తెలియవస్తుందో తింటూ ఉన్నప్పుడు ఆ ఉలవల యొక్క నేపథ్యం స్పష్టంగా తెలుస్తూ ఉంది. దాంట్లో కొంచెం మిరియాలు కూడా వినియోగం కాబడినట్టుంది. అలానే కొత్తిమీర వినియోగం చేశారు, ఉల్లిపాయలు ఇవన్నీ కలుపుకొని తింటూ ఉంటే ఇక్కడ బహుశా రసం లేదనుకుంటా, రసం లేని కొరత అనేది అనిపించదు. అలానే రసం సార్, రసం అంటే ఉండదు కదా ఇక,
రసం ఉంటుంది సార్, సపరేట్
రసము ఉంది సార్,
రసం కూడా ఉంటుందా?
రసం ఉంటుంది.
రసము ఉంది
మీరు ఇంకా పప్పు మెయిన్ ఐటమ్ తినలేదు,
తింటా తింటాను.
రసం ఉంటుంది సపరేట్.
చూడండి. మునక్కాయల చారు
పప్పు చారు.
మేము రసం లేక మునక్కాయలు వేస్తాం ఇక్కడ. మీరు ఎక్కడ సాంబార్లో మునక్కాయలు వేసి చూసుంటారు, రసంలో ఎక్కడ పెద్దగా మునక్కాయలు వేయరు, మీరు వేస్తారు సార్. సార్ సో ముద్ద మధ్యలోకి రా.
సాధారణంగా విజయవాడ అలానే రాజమండ్రి తదితర ప్రాంతాల్లో మనం ఉలవచారును చూస్తూ ఉంటాం. అది ఎలా ఉంటుంది, కాస్తంత దగ్గర దగ్గరగా నలుపనన్ను ముదురు, మరీ ముదురు గోధుమ వర్ణంతో ఆ విధంగా ఉంటుంది, కొంచెం ఘనంగా. ఇక్కడ ఉలవచారు ఏంటంటే బాగా అన్నంలోకి సమన్వయం అయ్యేలా వర్ణం విషయంలో ఆ వర్ణానికి ఈ వర్ణానికి వ్యత్యాసం ఉంది. కొంచెం రసమేమో అని అనుకుంటాం, కానీ రసం కాదు. తింటూ ఉంటే ఆ ఉలవల తత్వం బాగా స్పష్టంగా నోటికి తెలుస్తూ, అలానే దాంట్లో వినియోగం కాబడినటువంటి ఆ కొత్తిమీర వల్ల ఒక మంచి పరిమళం, ఉల్లిపాయలు తింటూ ఉంటే తృప్తిగా ఉంది. పప్పు చాలా బాగుందండి, బాగా ఉడికించారు. అదే సందర్భంలో ఎనిపారు.
అన్నీ తీసుకొని ఏదో న్యూస్ వస్తాను.
ఒక్కసారి మీరు చూడొచ్చు పప్పు యొక్క నాణ్యత ఎంత నాణ్యంగా ఉందో చూస్తేనే ఆ ఉన్నత తత్వాన్ని, ఆహారానికి ఉన్న ఉన్నత తత్వం అన్నది కనిపిస్తుంది. ఇందాక కోటేశ్వర రెడ్డి గారు కూడా మనతో పంచుకోవడం జరిగింది. ఏ పదార్థాలనైనా మన ముందే ఉంచుతారు, కావాల్సిన మేర తృప్తికరంగా మనం వడ్డించుకునేలా. పల్లెంలోనే ఎందుకు మీరు ఎంచుకున్నారు?
ఏ సార్
పల్లెం పల్లెంలోనే
ఇక్కడ అరిటాకులకి సప్లై ఇబ్బంది, మేము అంతే, ఇంకేం లేదు, వేరే కాజేం లేదు.
ఆహా, అయినా కానీ ఇప్పుడు నేనేదో ఒక ఇంట్లో తిన్నటువంటి భావన ఈ పల్లెంలో తింటుంటే
ఈ ప్లేట్స్ అందుకే తెప్పించాను నేను
కొంచెం మజ్జిగ రసమా?
సార్. ఇంకా రసం తినలేదు, రసం
నేను ఇంత జనరద్దీ ఉంది కదా, ఇక దాని మధ్యకి వెళ్ళిపోదాం అనుకుంటున్నా, కానీ కోటేశ్వర కోటేశ్వర రెడ్డి గారు కానీ త్యాగరాజు గారు కానీ వదలడం లేదు. ఖచ్చితంగా మీరు అన్ని తినాల్సిందే అంటారు. అసలు ఎంత బాగున్నాయో అన్ని వంటకాలు.
Thank you sir.
సాధారణంగా రసంలో మీరు ఎక్కడా కూడా మునక్కాయ వినియోగం అన్నది చూస్తుంటారు. ఇక్కడ రసంలో మునక్కాయ వినియోగం అయింది. తింటూ ఉంటున్నప్పుడు రవ్వంత ఘాటుదనం తెలుస్తూ ఇది కూడా కొద్దిమేర ఎక్కడో కనిపిస్తూ ఉంది. కందిపప్పు కూడా వినియోగం అయి ఉంటాయని. అలానే పులుపుదనం పెద్దగా లేదు, మంచి పరిణామం. స్వతహాగా టమాటాల నుంచి వచ్చే పులుపు కానీ, చింతపండు నుంచి వచ్చే పులుపు కానీ, పప్పుచారులో లేకపోతే పప్పులో అలానే ఇట్లాంటి రసంలో ఉంటే మాత్రం నాకు అంత ఇష్టంగా ఉండదు. ఆ పులుపుదనం అనేది తెలియట్లేదు. ఇందాక ఆ పచ్చళ్ళలో ఉన్న పులుపుదనం మాత్రం చాలా బాగుంది.
లే కూర్చో కూర్చో.
అలానే నేనేం చేశానంటే ఆ రసం అన్నం కలుపుకునే తరుణంలో కాస్తంత కొబ్బరి పచ్చడిని కూడా కలిపాను.
Okay sir, thank you.
Okay Tyagaraju గారు, రుచి అన్నది చాలా మారిపోయి బాగుంది. ఇది కొబ్బరి పచ్చడి రసం. ఇక కొంచెం పెరుగుతో భోజనం చేసి ఈ కార్యక్రమాన్ని ముగిస్తాను. తోడబెట్టుకున్న పెరుగుతో మజ్జిగ, మీరు అర్థం చేసుకోండి ఎలా ఉంటుంది అన్నది. నా ఆహార ప్రయాణాన ఒక వైవిధ్యమైనటువంటి భోజనశాలగా ఇది భావిస్తాను. అదే సందర్భంలో ఇక్కడ ఆహారం పట్ల పూర్తిగా పరిపూర్ణంగా తృప్తిని వ్యక్తం చేస్తాను.
Sir, మీరు యా న్యూస్ ఛానల్ వాళ్ళు sir?
Food channel FoodBook అని, ఫుడ్ ఛానల్ FoodBook అని
ఆహా, ఓకే ఓకే.
పూర్తిగా సంతృప్తి వ్యక్తం చేస్తున్నాను. నేను తిన్న ప్రతి పదార్థం కూడా నాకు ఎంతగానో నచ్చింది. ఆ యొక్క రుచి ఎక్కడికి చిక్కిందంటే మనస్సుకు, హృదయానికి ఎంతో ఇష్టంగా తిన్నాను ఇక్కడ భోజనాన్ని. కాస్తంత రద్దీగా ఉన్నా కూడా ఎంతో ఆస్వాదిస్తూ ఆరగించాను. ముఖ్యంగా ఇక్కడ వడ్డించిన ప్రతి పచ్చడి కూడా ఎంతో బాగుంది. ఇందాక చపాతీ కాడి నుంచి భోజనానికి, ఇప్పుడు పెరుగన్నంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆ పచ్చడిని నంచుకుంటూ తింటూ ఉంటే మాత్రం నాకు బాగా నచ్చినటువంటి ఆహారశాలకు మిమ్మల్ని ఆహ్వానిస్తాను. ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా హిందూపూర్ వస్తే DurgaHotel పేరిట ఉన్న ఈ భోజనశాలలో భోజనం చేయండి. ఇక్కడ లభించేటువంటి రాగి ముద్ద, చపాతీ భోజనం అంటే రెండు విధాలుగా అందిస్తారు. మీకు ఏది ఇష్టం ఉంటే అది తీసుకోండి. పచ్చళ్ళు మాత్రం రుచి చూడకుండా ఉండద్దు, అంత బాగుంటాయి. ఇక రసంతో మునక్కాయలు వినియోగం చేసి అందించేటువంటి ఆ పదార్థం కానీ, పప్పు కానీ అన్నీను చాలా బాగుంటాయి, వడియాలతో సహా. ధన్యవాదాలండి ఇంతవరకు వీక్షించినందుకు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను.